ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పౌర్ణమి నుండి అమావాస్య వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క తిథి ఉంటుంది కదా. ఏ తిథిలో ఏ పని చేస్తే శుభప్రదమో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కొన్ని తిథుల్లో కొన్ని పనులను చేయవచ్చు, కొన్ని పనులను చేయకూడదు. ఈ విషయాలన్నీ కూడా మనకు పంచాంగంలో మన ఋషులు మన పెద్దలు స్పష్టంగా అందించి ఉన్నారు. తిథులు వాటి యొక్క ఫలితాలను ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మొదటిగా పాడ్యమి. పాడ్యమి తిథి రోజు ఉదయం ఏ పనులను చేయడము కూడా మంచిది కాదు. పాడ్యమి సగం అయిపోయిన తర్వాత ఏ పని ప్రారంభించినా కూడా శుభప్రదంగా ఉంటుంది. పాడ్యమి తిథికి అధిపతి అగ్ని. స్త్రీలు ఉదయం వంట చేసేటప్పుడు పొయ్యి వెలిగిస్తారు కదా, అగ్నికి నమస్కారం చేసుకొని వంట చేసిన తర్వాత ఒక నాలుగు మెతుకులు అన్నంలో కాస్త నెయ్యి వేసి అగ్నికి సమర్పించాలి. ఇక గ్యాస్ స్టవ్ల మీద చేసేవాళ్ళు అయితే ఇంత ఇంత అన్నం వేసేయద్దండి, స్టవ్ పాడైపోతుంది. కాబట్టి ఒక రెండు మెతుకులు వేస్తే చాలు. అగ్నికి నమస్కారం చేసుకున్నట్లయితే యజ్ఞం చేసినటువంటి ఫలితం వస్తుంది. ఆ తరువాత విద్య. విద్య నాడు ఏ కార్యక్రమం మొదలుపెట్టినా శుభప్రదం, అన్ని పనులు కూడా సక్రమంగా జరుగుతాయి. ఇక విద్య తిథికి అధిపతి వాణి హిరణ్య గర్భులు, అంటే సరస్వతీదేవి బ్రహ్మదేవుడు అన్నమాట. విధియ నాడు చిన్నపిల్లలు సరస్వతీదేవిని పూజించినట్లయితే సరస్వతీదేవి యొక్క కృపాకటాక్ష వీక్షణములు కలుగుతాయి, చదివింది బాగా గుర్తుంటుంది. అదేవిధంగా బ్రహ్మదేవుణ్ణి మనము పూజించం కదండి, ఆయనకి దేవాలయాలు కానీ పండుగలు కానీ పూజలు కానీ సాధారణంగా ఉండవు. కానీ విధియనాడు మనందరినీ సృష్టించినటువంటి సృష్టికర్త బ్రహ్మదేవుడు కదా, ఆయన సృష్టి విధియనాడే మొదలు పెట్టాడంట. కాబట్టి ఆ రోజు ఆయనను మనసులో తలుచుకుని ఒక నమస్కారం చేసుకున్నట్లయితే ఆ సరస్వతీదేవి అనుగ్రహంతో పాటు బ్రహ్మదేవుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక ఆ తర్వాత తదియ. తదియ నాడు ఏ పని ప్రారంభించినా చాలా శుభప్రదంగా ఉంటుంది, అన్ని పనుల్లోనూ విజయం చేకూరుతుంది. ముఖ్యంగా ఏ పని ప్రారంభించినా సంతోషంగా పూర్తి చేస్తారు. తదియ నాడు పార్వతీ పరమేశ్వరుని పూజించడం చాలా మంచిది. ఎందుకంటే తదియకు అధిదేవత గౌరీదేవి కాబట్టి పార్వతీదేవిని మాత్రమే పూజించకుండా పార్వతీదేవితో పాటు పరమేశ్వరుని కూడా కలిపి పూజించినట్లయితే చాలా మంచిది. ఎందుకంటే వాగర్ధాభివ సంతర్తౌ వాగర్ధ ప్రతివర్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అన్నారు కాళిదాసు గారు. అర్ధనారీశ్వర తత్వం, వాళ్ళిద్దరినీ కలిపి పూజించాలి, విడివిడిగా ఏనాడు పూజించకూడదు. తదియనాడు పార్వతీ పరమేశ్వరుల్ని స్త్రీలు పూజించినట్లయితే వాళ్ళు దీర్ఘ సుమంగళిగా ఉంటారు, వాళ్లకు వైధవ్యం రాదు అని కూడా మనకు పెద్దలు పురాణాల్లో చెప్పి ఉన్నారు. ఇక ఆ తర్వాత చవితి.
చవితి నాడు ఏదైనా శుభ కార్యక్రమం మొదలు పెట్టాలన్నా, ఏదైనా మంచి పని ప్రారంభించాలన్నా మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ప్రారంభించినట్లయితే చాలా మంచిది. ఇక చవితి తిథికి విఘ్నేశ్వరుడు అధిపతి. చవితి నాడు వినాయకుణ్ణి మనం పూజించాలి. ఒక్క వినాయక చవితి రోజు మాత్రమే కాదు, ప్రతి చవితి రోజు మహాగణపతిని గరికతో పూజించి ఆయనకు ఒక బెల్లం ముక్క నివేదన చేసి నమస్కారం చేసి మొట్టికాయలు వేసుకున్నట్లయితే వాక్సిద్ధి కలుగుతుంది, బుద్ధి బాగా పనిచేస్తుంది, సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. చవితి నాడు ఇంట్లో మహాగణపతిని పూజించడానికి కుదరనటువంటి వాళ్ళు దగ్గరలో ఏదైనా గణపతి దేవాలయం ఉంటే అక్కడికి వెళ్ళి మహాగణపతి దర్శనం చేసుకుని నమస్కారం చేసుకున్నట్లయితే కూడా మహాగణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక ఆ తరువాత పంచమి. పంచమి తిథి నాడు సకల కార్యములకు శుభం కలుగుతుంది. ఏ పని ప్రారంభించినా కూడా శుభప్రదంగా ఉంటుంది. నామకరణం కావచ్చు, గృహప్రవేశం కావచ్చు, వివాహం కావచ్చు, మొదలైన అన్ని శుభ కార్యక్రమాలకు పంచమి తిథి అనేది చాలా మంచిది. ఇక పంచమి తిథి నాడు నాగదేవతల్ని ఆరాధిస్తే చాలా మంచిది. నాగుల పంచమి అని మనం పిలుస్తాం కదా. పుట్ట ఉంటే ఆ పుట్టకు పూజ చేసి పుట్టలో పాలు పోయడము, లేదంటే నాగప్రతిష్ఠ జరిగిన చోటుకు వెళ్ళి ఆ నాగదేవతలకు ప్రదక్షిణ చేసినట్లయితే సర్పదోషాలు ఇటువంటి దోషాలు ఏవైనా ఉంటే కూడా తొలగిపోతుంది. ఇక ఆ తర్వాత షష్ఠి. షష్ఠి రోజు పగలు కంటే కూడా రాత్రి చాలా విశేషంగా ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించాలంటే రాత్రి సమయంలో ప్రారంభిస్తే మంచిది. షష్ఠి తిథికి అధిపతి కుమారస్వామి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. షష్ఠి తిథి ఎప్పుడు వచ్చినా దగ్గరలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఉంటే అక్కడికి వెళ్ళి గోత్రనామాలతో పూజ జరిపించుకొని వచ్చినట్లయితే చాలా శుభప్రదం. సర్పదోషాలు, కుజదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దగ్గరలో ఎక్కడ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం లేకపోతే ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక ఆరు సార్లు ఓం స్కందాయ నమః, ఓం స్కందాయ నమః, ఓం స్కందాయ నమః అని ఒక ఆరు సార్లు ఈ మంత్రాన్ని జపం చేసి సుబ్రహ్మణ్య స్వామిని మనసులో తలుచుకుని నమస్కారం చేసుకున్నట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఇక ఆ తరువాత సప్తమి. సప్తమి నాడు ఏ పని ప్రారంభించినా శుభప్రదంగా నెరవేరుతుంది. సకల కార్యముల యందు సిద్ధి కలుగుతుంది. సప్తమి తిథికి అధిపతి సూర్యనారాయణమూర్తి. ఎందుకంటే సూర్యుడు రథసప్తమి నాడు జన్మించాడు కాబట్టి రథసప్తమి నాడు మనము సూర్యారాధన చేసి గోధుమల పాయసం నివేదన చేసి విశేషంగా ఆయనను పూజిస్తాం. ఒక రథసప్తమి నాడే కాకుండా ప్రతి సప్తమి నాడు సూర్యుడికి నమస్కారం చేసి అర్ఘ్యమిచ్చినట్లయితే ఆయురారోగ్యాలు కలుగుతాయి, ఆ కుటుంబం వృద్ధిలోకి వస్తుంది, గ్రహ దోషాలు తొలగిపోతాయని మనకు పెద్దలు పురాణాల్లో స్పష్టంగా చెప్పి ఉన్నారు. ఇక ఆ తరువాత అష్టమి.
అష్టమి కష్టము అంటే మంచిది కాదన్నమాట. అష్టమి తిథి రోజు ఏ శుభ కార్యక్రమాలని కూడా మొదలు పెట్టడం అంత మంచిది కాదు. అష్టమి తిథికి అధిదేవత దుర్గాదేవి, అందుకే మనం దుర్గాష్టమి అని పిలుస్తాం. ఆ రోజు అమ్మవారిని పూజించాలి, సప్తమాతృకలను ఆరాధించాలి. విశేషంగా దుర్గాదేవికి కుంకుమార్చన చేసినట్లయితే చాలా మంచిది. ఆ రోజు దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని ఎనిమిది సార్లు జపం చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దగ్గరలో ఎక్కడైనా అమ్మవారి దేవాలయం ఉంటే అక్కడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని రండి. ముఖ్యంగా అమ్మవారి దేవాలయం దగ్గర పులిహోరను పంచిపెట్టడం ద్వారా గ్రహ బాధలు, గ్రహపీడలు తొలగుతాయి, కుటుంబాభివృద్ధి కలుగుతుంది, నరఘోష నరదృష్టి తొలగిపోతుంది. నవమి రోజు కూడా ఏ పని ప్రారంభించడం అంత మంచిది కాదు, నష్టము కలుగుతుంది. నవమి రోజు శ్రీరామచంద్రమూర్తి జన్మించాడు. నవమి రోజు సీతారామ లక్ష్మణ సమేత వీరాంజనేయ స్వామిని ఆరాధించినట్లయితే చాలా మంచిది. నవమి తిథి రోజు భగవంతుడి ఆరాధన చేయవచ్చు, కానీ శుభ కార్యక్రమాలు ఏవి కూడా మొదలు పెట్టకూడదు అని మనకు పంచాంగంలో చెప్పి ఉన్నారు. ముఖ్యంగా నవమి రోజు అమ్మవారిని పూజిస్తే కూడా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. నవమి తిథి నాడు తులసీ దళాలతో శ్రీరామచంద్రమూర్తిని పూజించి పానకము వడపప్పు నివేదన చేసినట్లయితే దినదిన అభివృద్ధి కలుగుతుంది, ఆయువృద్ధి కలుగుతుంది, సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఇక ఆ తరువాత దశమి. దశమి చాలా శుభప్రదమైనటువంటి తిథి అన్నమాట. ఏ పని ప్రారంభించినా తప్పకుండా విజయం కలుగుతుంది. అన్ని కార్యక్రమాలకి దశమి అనేది చాలా మంచిదన్నమాట. గృహప్రవేశం కావచ్చు, నామకరణం కావచ్చు, వివాహం కావచ్చు, రామకోటి రాయడం ప్రారంభించడం కావచ్చు, లేకపోతే పిల్లలకు విద్యాభ్యాసం ప్రారంభించడం కావచ్చు, ఏ పని చేసినా కూడా చాలా శుభప్రదం. ఇక దశమి రోజు ఇష్టదేవతను ఆరాధించాలి. మీ ఇష్టదేవత ఎవరున్నారో వాళ్లను ఆరాధిస్తే మంచిది. వెంకటేశ్వర స్వామి మీ ఇష్టదైవం అనుకోండి, దశమి తిథి నాడు వెంకటేశ్వర స్వామిని ప్రత్యేకంగా ఆరాధించండి. దశమి నాడు ఇష్ట భోజనం చేయవచ్చు. దశమి నాటి రాత్రి సాత్వికాహారము, అల్పాహారం మాత్రమే భుజించాలి. మాంసాహారము, మద్యపానము ఇటువంటివి స్వీకరించకూడదు. ఎందుకంటే మరుసటి రోజు ఏకాదశి ఉంటుంది కాబట్టి ఇవి పూర్తిగా నిషిద్ధము. ఇక ఆ తరువాత ఏకాదశి. ఏకాదశి తిథి అంటే మహావిష్ణువుకి చాలా ప్రీతిపాత్రమైనటువంటి తిథి. ఏకాదశి నాడు ఏ పని ప్రారంభించినా చాలా శుభప్రదంగా ఉంటుంది. ఏకాదశి నాడు ఉపవాసం చేసినట్లయితే సకల పాపములు తొలగిపోతాయి, లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. విశేషంగా ఏకాదశి తిథి నాడు లక్ష్మీనారాయణుల్ని పూజించవచ్చు. ప్రదోష వేళలో అంటే సాయంత్రం వేళలో పార్వతీ పరమేశ్వరుని కూడా పూజించవచ్చు. ఏ దానము చేసినా, ఏ జపము చేసినా, ఏ యజ్ఞము చేసినా రెట్టింపు ఫలితం లభిస్తుంది. శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం కుటుంబ సభ్యులందరికీ కూడా కలుగుతుంది. ఇక ఆ తరువాత ద్వాదశి. ద్వాదశి తిథి నాడు ప్రయాణాలు చేస్తే చాలా మంచిదన్నమాట. అంటే ఎక్కడైనా తీర్థయాత్రలకు వెళ్ళాలనుకున్నా, పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలనుకున్నా ద్వాదశి నాడు ప్రయాణం చేస్తే చాలా మంచిది. ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుణ్ణి పూజించాలి. శ్రీమన్నారాయణుణ్ణి తులసీ దళాలతో పూజించి ఆవునేతి దీపాలు వెలిగించి నమస్కారం చేసినట్లయితే ఎన్నో జన్మాల్లో చేసినటువంటి పాపరాశి దగ్ధమవుతుంది, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ద్వాదశి నాడు తులసీదేవిని పూజించిన, అతిథి సత్కారములు చేసిన విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఆ తర్వాత త్రయోదశి. త్రయోదశి తిథి నాడు కూడా ఏ పని ప్రారంభించినా చాలా శుభప్రదంగా నెరవేరుతుంది. త్రయోదశి నాడు కూడా మీకు ఇష్టమైనటువంటి దేవుణ్ణి ఆరాధించవచ్చు. త్రయోదశి నాడు పుణ్యక్షేత్రాలు సందర్శించడం వల్ల విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఆ తర్వాత చతుర్దశి. చతుర్దశి నాడు శుభ కార్యక్రమాల్ని ప్రారంభించడం అంత మంచిది కాదు. చతుర్దశికి అధిపతి రుద్రుడు. చతుర్దశి నాడు ప్రదోష వేళలో శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి దర్శించిన, లేకపోతే ఇంట్లో శివారాధన చేసి శివలింగానికి అభిషేకం చేసిన విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ప్రతి మాసంలోనూ కృష్ణపక్షంలో వచ్చేటువంటి చతుర్దశి రోజు మాస శివరాత్రి వస్తుంది. ఆ రోజు పరమేశ్వరుణ్ణి ఆరాధించినట్లయితే కోటి రెట్లు పుణ్యం లభిస్తుంది. అంత్యమందు శివ సాన్నిధ్యం కలుగుతుంది. ఇక ఆ తరువాత పౌర్ణమి. పౌర్ణమి తిథి అంటే దేవతలకు చాలా ఇష్టమైనటువంటి తిథి. ఏ కార్యక్రమం మొదలుపెట్టినా చాలా శుభప్రదంగా నెరవేరుతుంది. అన్ని పనుల్లోనూ విజయం కలుగుతుంది. పౌర్ణమి తిథికి అధిపతి చంద్రుడు. పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్ర దర్శనం చేసి ఆ తర్వాత లక్ష్మీనారాయణుల్ని పూజించినట్లయితే విశేషంగా ధనప్రాప్తి కలుగుతుంది. ప్రతి పౌర్ణమి రోజు వెన్నెల్లో కూర్చొని లలితా సహస్రనామం చదివినట్లయితే అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. పౌర్ణమి రోజు ఏ దానం చేసినా, ఏ పూజ చేసినా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. సకల దేవతల అనుగ్రహము కూడా సిద్ధిస్తుంది. ఇక చిట్ట చివరిగా అమావాస్య. అమావాస్య నాడు కొన్ని మంచి పనులను చేయకూడదు. గృహప్రవేశము, వివాహము, నామకరణము ఇటువంటి మంచి పనులకు పనికిరాదు. ఎందుకంటే అమావాస్య రోజు పితృదేవతారాధన చేయాలి. అమావాస్య తిథికి పితృదేవతలు అధిపతులన్నమాట. అమావాస్య నాడు పితృదేవతలను పూజించిన, పితృదేవతలకు నమస్కరించిన విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. నెల పూర్తి మనం పితృదేవతల్ని తలుచుకోకపోయినా అమావాస్య రోజు మన ఇంట్లో వంట అయిన తర్వాత కాస్త అన్నం తీసుకొని దక్షిణం వైపు తిరిగి గోడ మీద కాకికి పెట్టి మన పితృదేవతల్ని తలుచుకొని నమస్కారం చేసినట్లయితే వంశాభివృద్ధి కలుగుతుంది, పుత్ర పౌత్ర సౌఖ్యం కలుగుతుంది. అమావాస్య నాడు నదీ స్నానం చేసినా, సముద్ర స్నానం చేసినా, పితృదేవతల పేరిట బ్రాహ్మణులకు స్వయం పాకం దానం చేసిన ఎనలేని కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. పితృదేవతల అనుగ్రహం చేత కుటుంబం పది కాలాల పాటు చల్లగా ఉంటుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.